అగ్రవర్ణాలలో ఉన్న పేదవాళ్లకు న్యాయం చేయడమే ఓసీ జేఏసీ సింహగర్జన ప్రధాన లక్ష్యమని, తమ డిమాండ్లు ఒప్పుకునేంత వరకు ఓసీ జేఏసీ ఆధ్వర్యంలో బహిరంగ సభలు నిర్వహించి పెద్ద ఎత్తున ర్యాలీలు చేపడుతూనే ఉంటామని O C J A C working president Tadisetti Pashupati అన్నారు. హన్మకొండలో ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల మైదానంలో నిర్వహించిన ఓసీ సింహగర్జన సభలో పాల్గొని అనంతరం మీడియాతో మాట్లాడారు. విద్యా ఉద్యోగ వయోపరిమితి పెంచాలని, విద్యార్థులకు టెట్ రాత పరీక్షకు తొంభై మార్కుల నుండి డెబ్బై మార్కులకు తగ్గించాలని డిమాండ్ చేశారు.
లేక వాళ్ళు ఆర్థిక స్థితిగతులు చాలా అనన్య ఘోషగా తయారైపోయింది. ఇది గతంలో కూడా మేము చెప్పాం. బీసీ సోదరులు కూడా, ఎస్సీ ఎస్టీ సోదరులు కూడా వాళ్ళు కూడా బలవంతుడు బలవంతుడిగానే తయారవుతున్నారు తప్ప బలహీనుడు ఇంకా బలహీనుడిగా తయారవుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఆర్థికపరమైనటువంటి రిజర్ రిజర్వేషన్లు ఉండాలని గత ఎనిమిదిన్నర సంవత్సరాల నుండి నేను ఈడబ్ల్యూఎస్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా నేను పోరాటం చేస్తున్నాను. ఇవాళ విద్యా ఉద్యోగాలలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నటువంటి క్రమంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మాట వాస్తవం. అయితే బీసీలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా కొంతమంది ఆ సామాజిక వర్గాల్ని ద్రోహం చేసుకుంటూ, మిస్గైడ్ చేసుకుంటూ ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీద విషం కక్కుకోవడం మంచి పద్ధతి కాదు. మేము ఏ రిజర్వేషన్లో కూడా మేము వ్యతిరేకం కాదు, ఏ సామాజిక వర్గాలకు కూడా వ్యతిరేకం కాదు. కానీ మా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ, లేకపోతే నేషనల్ లెవెల్లో కూడా అగ్రకుల సామాజిక వర్గాలే ముఖ్యమంత్రులు, మంత్రులు ఉన్నారు. కానీ వాళ్ళు మాత్రమే అభివృద్ధి చెందారు. కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ ప్రజల కోసం ఎవ్వరు కూడా ఏనాడు కూడా ఆలోచించలేదు. గతంలో కేసీఆర్ గారు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఓసీ సామాజిక వర్గాలు అయినప్పటికీ కూడా వాళ్ళ రెండు సంవత్సరాలు తాత్సారం చేసి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను ఇంప్లిమెంట్ చేయకుండా వారు ఓసీ సామాజిక వర్గాలకు దేశద్రోహులుగా, దుర్మార్గులుగా తయారైనరు. వాళ్ళను గద్దె దించుతాం తప్పకుండా అని మేము శపథం చేసినాం. వాళ్ళిద్దరిని కూడా అధికారం నుండి కోల్పోయే పరిస్థితి మేము క్రియేట్ చేసినాం. ఎందుకంటే మా హక్కుల కోసం భంగం కలిగించినప్పుడు అది ఏ పార్టీలు కానీ, ఏ ప్రాంతాలు కానీ, ఏ రాజకీయ నాయకులు కానీ వాళ్ళని రాజకీయంగా శాశ్వతంగా భూస్థాపితం చేసేంత వరకు మా కంకణము అలా కట్టుకొని చేశాము. కాబట్టి వాళ్ళ ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వాలకు మేము ఒక్కటే హెచ్చరిస్తున్నాం, మా న్యాయమైనటువంటి డిమాండ్లను తూచా తప్పకుండా మీరు ఎప్పటికప్పుడు ఇంప్లిమెంట్ చేయాలనేది మాకు ఈ సింహగర్జన ద్వారా ప్రభుత్వాలకు కనువిప్పే చే చేసే విధంగా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల నుండి, గ్రామాల నుండి ఒక బాధ్యత కలిగినటువంటి ఓసీ బిడ్డలు అందరూ కూడా వచ్చి వాళ్ళ వేలాదిగా తరలి వచ్చి విజయవంతం చేశారు. ఈ విజయవంతమైనటువంటి సభ ద్వారా ప్రభుత్వానికి తప్పకుండా కనువిప్పు జరగాలనేది మా ప్రధానమైన అంశం. భవిష్యత్తులో కూడా హైదరాబాద్లో, అదేవిధంగా ఢిల్లీలో జంతర్ మంతర్లో కూడా నిరసన కార్యక్రమాలు తప్పకుండా తెలియజేస్తాం. ఇది ఒక ఎజెండా లాగా పెట్టుకొని మా న్యాయమైన డిమాండ్లు ఏదైతే మా ఓసీజేఏసీ తీర్మానించిందో అవి తప్పకుండా పరిష్కారం అయ్యేంత వరకు మా ఉద్యమ పోరాటం ఆగదని తెలియజేస్తున్నాను.
ఓకే.
జై హింద్, జై తెలంగాణ.
జై తెలంగాణ.